నమస్తే, welcome to Sama six T V news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కబ్జా చేసిన త్రాగునీటి బావిని పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాదగోని జంగయ్య గౌడ్, వైఎస్ఆర్ యువసేన మంచాల మండలం నాయకుడు లొంగరి యాదగిరి సందర్భంగా జంగయ్య గౌడ్ మాట్లాడుతూ వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కబ్జా చేసిన మంచినీటి బావిని కాపాడి చుట్టూ కంచె ఏర్పాటు చేసి ఆరుట్ల గ్రామ ప్రజలకు నీటి సరఫరా చేయాలని అన్నారు.
మీరు చూస్తున్న త్రాగునీటి గొట్టంబావి ఆరుట్ల గ్రామానికి మొత్తానికి త్రాగునీరు అందించిన మంచినీటి గొట్టంబావి ఇప్పటికీ నీరు పుష్కలంగా ఉంది. కొద్ది సంవత్సరాల క్రితం కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు గ్రామంలోని నాయకులతో చేతులు కలిపి రైతుల దగ్గర భూమి కొనుగోలు చేసి పూర్తిగా మంచినీటి బాయున్న భూమిని కూడా కబ్జా చేసి చుట్టూ కడీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గ్రామంలో పెద్ద మనుషులుగా చెలామణి అవుతున్న నాయకులే ముందుగా ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసినప్పుడు ఆ నాయకులకు ఇక్కడ ఒక త్రాగునీటి బాయి ఉంది అని తెలియదా అని ఆ నాయకులని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇక్కడ స్పష్టంగా త్రాగునీటి బావి కోసమే ఓ ట్రాన్స్ఫారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కరెంటుకు సంబంధించి షాటర్ గడ్డకు సంబంధించి కూడా ఒక డబ్బా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత జరుగుతున్న గ్రామంలోని పెద్దలు పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటు. ఇలాంటి కబ్జాలు గత పదిహేను సంవత్సరాల నుండి గ్రామంలో చాలా చోట జరిగాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరిన్ని ఎక్కువ కబ్జా కావడం జరిగింది.
పెద్ద మనుషులుగా చలామణి అవుతూనే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో చేతులు కలిపి ప్రజలకు నీరందించిన మంచినీటి బావిని కబ్జా చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఈ మధ్య కాలంలోనే రైతుల దగ్గర కొనుగోలు చేసిన పెద్ద మనుషులే వేరే వేరే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కొనుగోలు చేయడం జరిగింది. అదే పెద్ద నాయకులు తెరచాటున ఉండి.